అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళ అనుబంధానికి ప్రతీక అయిన రాఖీ పౌర్ణమి వచ్చేస్తోంది. అప్పుడే తెలుగు రాష్ట్రాల్లో రాఖీ పండగ సందడి మొదలైంది. అయితే ఈసారి గ్రహణం ఉండటంతో తమ అన్నతమ్ములకు రాఖీలు కట్టాలో వద్దో తెలియని విచిత్రమైన పరిస్థితుల్లో ఆడపడుచులు ఉండిపోయారు. దీనిపై పండితులు, సిద్ధాంతులు తలో రకమైన వాదన వినిపిస్తుండటంతో ఎవరి మాటను ఆచరించారో అర్థం కాని పరిస్థితి నెలకొంది. అయితే అన్నతమ్ములకు రాఖీ కట్టే విషయంలో సమయానుసారంగా వ్యవహరించాలని కోరుతున్నారు సిద్ధాంతులు. మరో విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తున్నారు. సాధారణంగా ఆడపడుచులు తమ సోదరులకు రాఖీలు కట్టే సమయంలో వారికి డబ్బు లేదా ఇతర బహుమతులు ఆనవాయితీ. ఆడపడుచులు తమ సోదరుల కోసం రాఖీలు సిద్ధం చేసుకుంటున్నట్టుగానే మగవాళ్లు తమ అక్క చెల్లెళ్లకు ఇచ్చేందుకు డబ్బు లేదా బహుమతులను కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకుంటారు. అయితే ఈసారి ఇలా డబ్బు లేదా బహుమతులు ఇవ్వటం చేయకూడదట. గ్రహణం రోజు కావటంతో ఈరోజు ఆడపడుచులకు డబ్బు లేదా బహుమతులు ఇవ్వటం ద్వారా సోదరులకు, సోదరీమణులకు అంత శ్రేయస్కరం కాదని పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల మగవాళ్లకు ఆ తర్వాత కూడా ధన నష్టం కలిగే అవకాశం ఉందని వాళ్ళు చెప్తున్నారు. రాఖీ పండుగ మరుసటి రోజు అంటే మంగళవారం కావటంతో బుధవారం రోజున తమకి రాఖీ కట్టిన అక్కా చెల్లెళ్లకు డబ్బు లేదా బహుమతులు ఇవ్వొచ్చని సూచిస్తున్నారు. ఈసారి పండగ ప్రత్యేకమైన పరిస్థితుల్లో వస్తున్న నేపథ్యంలో ఇలాంటి కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల అందరికీ మంచి జరుగుతుందని సిద్ధాంతులు అభిప్రాయపడుతున్నారు. బ్యాంక్ అకౌంట్లు, పార్సల్ సర్వీసులు అందుబాటులో ఉన్న ప్రస్తుతం తరుణంలో ఇలా చేయటం పెద్ద కష్టమేమీ కాదు. శాస్త్రాలను పాటించేందుకే ఈసారి వాటిని ఉపయోగించుకోవాలని సలహా ఇస్తున్నారు. మొత్తానికి రాఖీ పండగ సమయంలో గ్రహణం ఉండటంతో ఇలాంటి పలు జాగ్రత్తలు తీసుకోవటం మంచిది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.